శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. వ్యాస భగవానుడి చేత రచించబడి తెలుగులోకి ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారి చేత అనువదించబడిన దేవి భాగవతం చదువుతున్నాను. నేను కోటమర్తి బ్రహ్మేశ్వరి, ఏలూరు. ప్రథమ స్కంధం. శౌనకాది మహామునులు కలికాల దోషాలకు భయపడి బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నైమిశారణ్యంలో తలదాచుకున్నారు. నిరంతరం యజ్ఞయాగాది క్రతువులు విధి విధానంగా నిర్వహిస్తున్నారు. మధ్య మధ్య విరామ సమయాల్లో కాలక్షేపం కోసం పురాణ శ్రవణం చేస్తున్నారు. అష్టాదశ పురాణాలు రచించిన వ్యాస భగవానుడికి సాక్షాత్తు శిష్యుడైన సూతుడు ఒక్కొక్కటిగా పురాణాలు వినిపిస్తున్నాడు. అందరూ శ్రద్ధాసక్తులతో వింటున్నారు. ఒకరోజు శౌనకుడు ఇలా అడిగాడు, మహానుభావ సూత మహర్షి, అష్టాదశ పురాణాలను సమగ్రంగా అధ్యయనం చేశావు, నువ్వు ధన్యుడివి. మీ గురువు గారి అనుగ్రహం వల్ల నీకు పురాణ లక్షణాలు, పురాణ రహస్యాలు అన్నీ పూర్తిగా అవగతం అయ్యాయి. దీనికి తోడు శ్రోతలకు తనువు పులకించేటట్లు రోమహర్షణంగా కథ చెప్పే నేర్పు నీకు పుట్టుకతోనే లభించింది. మా అదృష్టం బాగుండి నువ్వు ఈ పుణ్యక్షేత్రానికి ఇలా దయచేసావు. మేమందరం ధన్యులమయ్యాం. చెవులుండి పురాణాలు వినని వాళ్ళు నిజంగా విధి వంచితులు. షడ్రసోపేతమైన విందుతో నాలుక సంతృప్తి చెందినట్లు నీ వంటి పండితుల వాక్కుతో చెవులకు పండగ అవుతుంది. చెవులు లేని పాములు సైతం శబ్దానికి సంబరపడతాయి. అలాంటిది చెవులుండి పురాణాలు వినకపోతే అవి చెవులే కాదు. అందుచేత మేమంతా వినాలనే కోరికతో నీ చుట్టూ చేరాం. ఎవరైనా ఎలాగోలా కాలం గడపాలి కదా. వ్యసనాలతో మూర్ఖులు కాలక్షేపం చేస్తారు. శాస్త్ర చింతనతో పండితులు కాలం గడుపుతారు. ఏన కేనాప్యుపాయేన కాలాతివాహనం స్మృతం వ్యసనైరిహ మూర్ఖాణం బుధానాం శాస్త్రచింతనైః.
శాస్త్రాలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. వాటిలో స్వల్ప వితండవాదాలు అనేకం ఉంటాయి. అవి కొన్ని కొందరికి గర్వాన్ని కలిగిస్తాయి. వేదాంత శాస్త్రం అయితే సాత్వికమే, కానీ మీమాంస శాస్త్రం మాత్రం రాజసం. హేతువాదాలతో నిండిన న్యాయశాస్త్రం పూర్తిగా తామసం. అలాగే పురాణాలు కూడా త్రిగుణాత్మకాలు అని విన్నాను. వాటిలో సర్వలక్షణ సమన్వితమైన దేవీ భాగవతం పంచమ వేదమని, పుణ్యప్రదమని, భుక్తి ముక్తిదాయకమని నీ మాటల వల్లే తెలిసింది. ఆ పురాణాన్ని దయచేసి సవిస్తరంగా మాకు తెలియచేయవలసింది. మీ నోట వినాలని మాకందరికీ ఎంతో కుతూహలంగా ఉంది. ఇప్పటికీ చాలా పురాణాలు మీరు చెప్పారు, మేము విన్నాం. అయినా మాకెవరికి తృప్తి కలగలేదు. అమరులు అమృతం సేవించారు కదా, తృప్తి పొందారా? ఇంతకీ ఏమిటి ఆ అమృతం గొప్ప? ఎంత సేవిస్తే మాత్రం ముక్తినిస్తుందా? అదే భాగవత అమృతం అయితే వెంటనే సంకటాలు తొలగిపోయి ముక్తి లభిస్తుంది. సుధాపానం కోసమని మేమంతా ఎన్నెన్నో యజ్ఞాలు చేసాం, అయినా శాంతి లేదు. యజ్ఞఫలం స్వర్గప్రాప్తి. కొంతకాలానికి ఆ స్వర్గం నుంచి పతనం కావడం, సంసార చక్రంలో మళ్ళా పడ్డం, ఇలా నిరంతరం పరిభ్రమించడమే కదా. త్రిగుణాత్మకమైన ఈ కాలచక్రంలో పడి తిరుగుతున్న మానవులకు మోక్షం లేదు. జ్ఞానం ఒక్కటే ముక్తి మార్గం. అందుచేత పరమ పావనము, అతి గుహ్యము, ముక్తిదాయకము, ముముక్షులకు అత్యంత ప్రియము అయిన దేవీ భాగవతాన్ని మాకు సవిస్తరంగా వినిపించవలసినది. ఇలా శౌనకాది మహర్షులు అడిగేసరికి ఈ అభ్యర్థనకు సూత మహర్షి ఎంతగానో సంతోషించారు. శౌనకాది మహాముల్లారా, నేను ధన్యుణ్ణి, నా భాగ్యమే భాగ్యం. వేద సమ్మతమైన భాగవతం చెప్పమని మీరు అడిగారు అంటే నేను పవిత్రుణ్ణి అయ్యాను. తప్పకుండా చెప్తాను. సర్వ వేదాలకు, సర్వశాస్త్రాలకు, సర్వ ఆగమాలకు సారభూతమైన దేవీ భాగవతం అతి రహస్యమైనది. ఇది అతి గుహ్యం. అయినా మీ వంటి యోగ్యులు అడిగారు కాబట్టి వివరంగా చెప్తాను. యోగులకు ముక్తిప్రదమై, బ్రహ్మాది దేవతలకు సేవ్యమై, మునీంద్రులకు ధ్యేయమైన ఆ తల్లి పాదపద్మాల జంటకు నమస్కరించి ఇదిగో ఇప్పుడే మొదలెడుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి.
ఇది ఉత్తమమైన పురాణం, సర్వరసాలయం, భగవతి అనే పేరుతో ప్రసిద్ధం. శక్తి, విద్య, పర, సర్వజ్ఞ, భవబంధ విచ్ఛేద నిపుణ మొదలైన నామధేయాలతో స్తుతించబడుతూ మహామునేంద్రులకు ధ్యానంలో మాత్రమే దర్శనమిచ్చే భగవతి ఈ పురాణంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. సకల సిద్ధులు కలిగిస్తుంది. సదసత్ స్వరూపమైన ఈ అఖిల జగత్తును త్రిగుణాత్మకమైన స్వీయ శక్తితో తానే సృష్టించి, రక్షించి, కల్పాంతంలో ఉపసంహరించి ఒంటరిగా వినోదించే ఆ విశ్వజనని, ఆ లోకమాతను మరొకసారి మనస్సులో స్మరిస్తున్నాను. వేదవేత్తలైన పౌరాణికులు బ్రహ్మదేవుడు సృష్టికర్త అని చెప్తారు కదా. ఆ బ్రహ్మదేవుడు శేషశయ్యపై విశ్రమించే విష్ణుమూర్తికి నాభికమలం నుంచి జన్మించాడని, అతడి సృష్టి స్వతంత్రం కాదని, జీవుల కర్మానుసారం జరుగుతుందని వారే అంటారు కదా. ఇంతకీ ఆ విష్ణుమూర్తికి ఆధారం ఆదిశేషుడు, ఆదిశేషుడికి ఆధారం మహాసముద్రం. అది సలిలం అంటే రసస్వరూపం. పాత్ర లేకుండా జలం నిలబడుతుందా? ఆ పాత్రమే, ఆ ఆధారమే జగజ్జనని. ఆ సర్వశక్తి స్వరూపిణి పాద పద్మాలను నేను శరణు వేడుతున్నాను. యోగ నిద్రా మేలితాక్షం విష్ణుం దృష్ట్వాంబుజే స్థితః అజస్తుష్టావయాన్ దేవీం తామహం శరణం వ్రజే. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నప్పుడు నాభికమలంలోంచి బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించాడు. సగుణ రూపిణి, నిర్గుణ రూపిణి, మాయా స్వరూపిణి, ముక్తి ప్రదాయని ఆ తల్లిని ధ్యానించి దేవి భాగవతం సవిస్తరంగా చెప్తున్నాను, మునులారా వినండి. సూత మహర్షి చెప్తున్నారు. ఇది మహాపురాణం, ఉత్తమోత్తమం. మొత్తం 18,000 శ్లోకాలు, 12 స్కంధాలు, 318 అధ్యాయాలు ఉన్నాయి. ప్రథమ స్కంధంలో 20, ద్వితీయ స్కంధంలో 12, తృతీయ స్కంధంలో 30, చతుర్థ స్కంధంలో 25, పంచమ స్కంధంలో 35, షష్ఠ స్కంధంలో 31, సప్తమ స్కంధంలో 40, అష్టమ స్కంధంలో 24, నవమ స్కంధంలో 50, దశమ స్కంధంలో 13, ఏకాదశ స్కంధంలో 24, ద్వాదశ స్కంధంలో 14 అధ్యాయాలు ఉంటాయని ప్రణాళిక అంతా గ్రంథ ఆరంభంలోనే తెలియజేశారు వ్యాస భగవానుడు. సర్గశ్చ ప్రతి సర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం.
పురాణానికి 5 ప్రధాన లక్షణాలు ఉంటాయి. సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరాలు, వంశానుచరితం అనేవి పురాణాల్లో ఉండాలి. నిర్గుణ స్వరూపిణి అయిన లోకమాత జగత్ సృష్టి కోసం 3 రూపాలు ధరించింది. సాత్విక శక్తి మహాలక్ష్మి రూపంగా, రాజస శక్తి మహాసరస్వతి రూపంగా, తామస శక్తి మహాకాళి రూపంగా ఆవిర్భవించింది. కాబట్టి దీన్ని సర్గము అంటారు శాస్త్రవేత్తలు. అటు పైన త్రిమూర్తుల ఉత్పత్తి జరిగింది. పాలన కోసం హరి, ఉత్పత్తి కోసం బ్రహ్మ, నాశనం కోసం రుద్రుడు. దీన్ని ప్రతిసర్గం అంటారు. రాజులకు సంబంధించి సూర్య చంద్ర వంశాలను, రాక్షసులకు సంబంధించి హిరణ్యకశిపు ప్రభృతుల వంశాలను వివరించడమే వంశం. స్వయంభువుడు మొదలుకొని ఆయా మనువులను వారి కాలాలను వర్ణించి చెప్పడమే మన్వంతరాలు. వారి వంశాల అనుక్రమాన్ని తెలియచెప్పడమే వంశానుచరితం. ఇలా పురాణాలన్నీ పంచ లక్షణ యుక్తాలు. ఇవి కాక వ్యాస భగవానుడు 1,25,000 శ్లోకాలతో భారతం రచించాడు. దాన్ని ఇతిహాసం అంటారు. అది పంచమ వేదం. ఇంతవరకు చెప్పి ఎందుకనో సూత మహర్షి ఒక నిమిషం ఆగాడు. అప్పుడు శౌనకుడు మళ్ళా ఇలా ప్రశ్నించాడు. సూత మహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి, అందుచేత ఆ పురాణాలు ఎన్ని ఏమిటి సవిస్తరంగా తెలియజేయవలసింది. మేమేమో కలికాలానికి భయపడి ఈ నైమిశారణ్యంలో నివసిస్తున్నాం. కలిదోషం కలికానికైనా కనిపించని ప్రదేశం ఇది. మాకు చూపించు మహానుభావ అని మేమంతా ప్రార్థిస్తే అలనాడు బ్రహ్మదేవుడు ఒక మనోమయ చక్రాన్ని సృష్టించి మాకు ఇచ్చాడు. దొర్లించుకుంటూ దీని వెంట వెళ్ళండి, దీని నేమి ఎక్కడ శిథిలం అవుతుందో ఆ ప్రదేశం పరమ పావనమని గ్రహించండి. అక్కడికి కలి ఎప్పటికీ ప్రవేశించడు, ప్రవేశించలేడు. అక్కడ మీరంతా మళ్ళీ సత్యయుగం వచ్చేంత వరకు హాయిగా నివసించండి అని ఆజ్ఞాపించాడు. ఆయన మాట మీద చక్రాన్ని దొర్లించుకుంటూ బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి దాని నేమి పడిపోయింది. అందుకే ఇది నైమిష క్షేత్రం అయింది. ఈ ప్రదేశం పరమ పావనమైంది. కలికి ప్రవేశం లేదు ఇక్కడ. అందుకని దీన్ని నివాసంగా చేసుకున్నాం. కలిభీతులైన ఈ సిద్ధులు, ఈ మునులు అందరం కలిసి ఇక్కడే ఉంటున్నాం. పశుహింస లేని యజ్ఞాలను కేవలం పురోడాశాదులతో చేస్తూ కాలం గడుపుతున్నాం. మళ్ళీ సత్యయుగం వచ్చే వరకు కాలక్షేపం చేయాలి కదా. ఇంతలోకి మా భాగ్యంగా నువ్వు ఇక్కడికి వచ్చావు. బ్రహ్మ సంహితమైన ఆ పురాణాన్ని సవిస్తరంగా చెప్పు. మాకు వేరే మరో పనేమీ లేదు, ఏకాగ్ర చిత్తంతో వింటాం. కథ మాత్రంగా చెప్పేస్తే మాకు తృప్తి కలగదు. ధర్మార్థ కామ మోక్షాలను చాలా అందంగా వర్ణించారు కదా వ్యాస భగవానుడు. దేవీ భాగవతం అంటే అది సకల గుణగణాలకు నిలయం కదా. జగన్మాత నాట్యంలాగా అది చిత్ర విచిత్రం కదా. సమస్త దోష వినాశకం కదా. అఖిల వాంఛా ప్రదాయకం కదా. దయచేసి మాకు వివరంగా చెప్పవలసింది. శౌనకుడు అలా అడిగేసరికి సూత మహర్షి చాలా సంబరపడ్డారు. ప్రవచనం కొనసాగించారు. మహామునులారా, పురాణాలు ఎన్ని, అవి ఏవి అని కదా అడిగారు. వ్యాస భగవానుడు రచించిన మహాపురాణాలు 18. వాటి పేర్ల మొదటి అక్షరాలను గుర్తుపెట్టుకోవడానికి వీలుగా ఒక శ్లోకం ఉంది, మనవి చేస్తున్నాను, వినండి. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కానే పురాణాని పృథక్ పృథక్. వీటిలో మద్వయం మత్స్య పురాణం మొదటిది 14,000 శ్లోకాలు ఉన్నాయి. రెండవది మార్కండేయ పురాణం, ఇది 9,000 శ్లోకాలు ఉన్నాయి. ఇవి మద్వయం. తర్వాత భ్రత్రయం భవిష్య పురాణం 14,500 శ్లోకాలు ఉన్నాయి. భాగవతం 18,000 శ్లోకాలు. ఇవి భద్వయం. తర్వాత బ్రహ్మ పురాణం 10,000 శ్లోకాలు. బ్రహ్మాండ పురాణం 12,100 శ్లోకాలు. బ్రహ్మ వైవర్త పురాణం 18,000 శ్లోకాలు. ఇవి బ్రత్రయం. తర్వాత వామన పురాణం 10,000 శ్లోకాల గ్రంథం. వాయు పురాణం 24,600 శ్లోకాలు. విష్ణు పురాణంలో 23,000 శ్లోకాలు ఉంటాయి. వరాహ పురాణం 24,000 శ్లోకాల గ్రంథం. ఇవి చతుష్టయం. ఇంకా అనాపలింగ కోస్కాని అంటే అగ్ని పురాణంలో 16,000, నారద పురాణంలో 25,000, పద్మ పురాణంలో 55,000, లింగ పురాణంలో 11,000, గరుడ పురాణంలో 19,000, కూర్మ పురాణంలో 17,000, స్కాంద పురాణంలో 81,000 శ్లోకాలు ఉన్నాయి. ఇవే అనాపలింగ కోస్కా. ఇవి మొత్తం 18 పురాణాలు, మహాపురాణాలు. వీటి పేర్లే కాకుండా వీటిలో ఉండే శ్లోకాల సంఖ్య కూడా తెలియజేశాను, విన్నారు కదా. మరో 18 ఉప పురాణాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను, వినండి.
మన్వంతరాలన్నింటా ద్వాపరయుగం ఉంటుంది. ప్రతి ద్వాపరంలోనూ విష్ణువే వ్యాస భగవానుడిగా జన్మించి ధర్మచింతనతో యథావిధిగా పురాణాలు రచిస్తాడు. అఖండంగా ఉన్న వేదాన్ని బహుధ నాలుగుగా విభజిస్తాడు. ఇది లోకహితం కోరి చేసే పని. కలియుగంలో విప్రులు అల్పాయుష్కులుగా స్వల్ప బుద్ధులుగా ఉంటారని తెలిసి కలియుగం వచ్చినప్పుడల్లా పుణ్యప్రదమైన పురాణ సంహితను అందిస్తుంటాడు వ్యాసుడు. వేద శ్రవణాధికారం కొందరికి లేదు కాబట్టి వారి హితం కోరి ఇలా పురాణాలను రచించాడు. మహామునులారా, 7వ వైవస్వత మన్వంతరంలో ఇప్పుడు ఇది 28వ ద్వాపరం నడుస్తోంది. అందుకని సత్యవతి సుతుడుగా వ్యాస భగవానుడు జన్మించాడు. ఈ 28వ వ్యాసుడే నా గురువు, మహానుభావుడు, లోకైక హితుడు, ధర్మవేత్తల్లో అగ్రగణ్యుడు. రేపు 29వ ద్వాపరం వస్తే ద్రౌణి వ్యాసుడవుతాడు. ఇప్పటికి 27 వ్యాసులు గడిచిపోయారు. వారంతా పురాణ సంహితలు రచించిన వాళ్లే. ఈ మాటలకు మునీశ్వర్లు కొంతమంది ఆశ్చర్యపడ్డారు. గడిచిన ద్వాపరాల్లో పురాణకర్తలైన వ్యాసులను గురించి క్లుప్తంగానైనా చెప్పండి అని అడిగారు. అప్పుడు సూత మహాముని చెప్తున్నారు, మునిసత్తములారా, మొదటి ద్వాపరంలో స్వయంభువుడే స్వయంగా వేద విభజన చేశాడు. రెండవ ద్వాపరంలో ప్రజాపతి వ్యాసుడయ్యాడు. మూడవ ద్వాపరంలో ఉశనసుడు, నాలుగవ ద్వాపరంలో బృహస్పతి, ఐదవ ద్వాపరంలో సవిత సూర్యుడు, ఆరులో మృత్యువు, ఏడులో మఘవుడు, ఎనిమిదిలో వశిష్ఠుడు, తొమ్మిదిలో సారస్వతుడు, 10లో త్రిధాముడు, 11లో తివృషుడు, 12లో భరద్వాజుడు, 13లో అంతరిక్షుడు, 14లో ధర్ముడు, 15లో త్రయ్యారుణి, 16లో ధనంజయుడు, 17లో మేధాతిథి, 18లో ప్రతి, 19లో అత్రి, 20లో గౌతముడు, 21లో ఉత్తముడు వ్యాసులయ్యారు. అటు పైన వరుసగా వేణుడు, సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతకర్ణుడు వ్యాసులుగా కర్తవ్యం నిర్వహించారు. ఇప్పటికీ 28వ ద్వాపరానికి కృష్ణ ద్వైపాయనుడు వ్యాసుడు. ఆయన చెప్పిన పురాణాలనే నేను విన్నాను. ఈ కృష్ణ ద్వైపాయనుడికి శుకుడు అనే కుమారుడు ఉన్నాడు.
అరణి సంభవుడు, యాగాగ్ని మధించే కొయ్య పాత్ర నుంచి జన్మించాడు. గొప్ప వైరాగ్య భావ సంపన్నుడు. వ్యాసుడు దేవీ భాగవతం రచించి కొడుకుతో చదివించాడు. అప్పుడే వ్యాసుడి ముఖత నేను దీన్ని విని యథాతథంగా గ్రహించాను. కరుణా సముద్రులు మా గురువు గారు. శుకుడి సందేహాలకు సమాధానాలుగా ఈ దేవీ భాగవత రహస్యాలన్నీ విడమర్చి చెప్పారు. అయోనిధుడైన ఆ బుద్ధిమంతుడితో పాటు నేను విని ఆయా విశేషాలు కొంత తెలుసుకోగలిగాను. ముని పుంగవులారా, ఈ దేవీ భాగవతం ఒక కల్పవృక్షం. దీని ఫలాలను ఆస్వాదించాలనే కోరికతో, సంసార మహాసముద్రాన్ని తరించాలనే వాంఛతో ఈ ఆఖ్యాన రసాలయాన్ని ప్రేమగా శ్రద్ధగా శుకుడంతటి వాడు ఆలకించాడు. అద్భుతమైన ఈ పురాణాన్ని వింటే భూలోకంలో ఎవరికైనా ఇక కలి భయం అంటూ ఏది ఉండదు కాక ఉండదు. భగవతీ నామాంకితమైన ఈ మనోహర పురాణాన్ని నిజంగా వినాలి అనే కోరికతో కాకపోయినా ఏదో ఒక వంకతో విన్నప్పటికీ చాలు, ఎంతటి పాపాత్ముడైనా ఆచారదూరుడైనా పుణ్యాత్ముడవుతాడు. ఇహలోకంలో సకల భోగాలు పొంది పరలోకంలో యోగీశ్వరులకు మాత్రమే దక్కే సుస్థిర స్థానాన్ని గెలుచుకుంటాడు. ఇంకా నిరంతరం శ్రద్ధగా వినేవారి హృదయ కుహరంలో ఆ నిర్గుణ స్వరూపిణి స్వయంగా తనే నివసిస్తుంది, నిత్య నివాసం చేస్తుంది. భవసాగరాన్ని తరించడానికి నావగా వాగ్ రూపంలో అంది వచ్చిన ఈ పురాణాన్ని మానవుడిగా పుట్టి వినకపోతే అంతకంటే మూఢుడు ఎవరైనా ఉంటారా? చెవులున్నాయి కదా అని ఎప్పుడు పరాపవాదాలనే ఇష్టంగా వింటూ ఇలాంటి పురాణనాదాలను పొరపాటునైనా వినకపోతే ఎవరికట నష్టం? అంతకంటే మందబుద్ధులుంటారా? యః ప్రాప్య కర్ణయుగళం పటుమానుషత్వే రాగీ శృణోతి పతతంచ పరాపవాదాన్ సర్వార్థదం రసనిధిం విమలం పురాణం నష్టః కుతో న శృణుతే భువి మందబుద్ధి అని సూత మహర్షి శౌనకాది మహర్షులకు తెలియజేస్తున్నారు. ఈ సంచికని ఇక్కడ ఆపుచేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేశా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. శ్రీమాత్రే నమః.